కాళహస్తి కాన్స్టిట్యున్సీ, రేణిగుంట మండలం, జీపాలెం పంచాయతీ, జీపాలెం సచివాలయం నుండి ఈరోజు మేము మా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నాము. గ్రామము అభివృద్ధి చెందాలి అంటే గ్రామ సర్పంచ్ కానీ గ్రామ సెక్రటరీ ఆధ్వర్యంలో పంచాయతీ అభివృద్ధి చెందాల. గత ప్రభుత్వము ఐదు సంవత్సరాలలో అభివృద్ధిని నిర్వీర్యం చేసి, అన్యాయం చేసి ప్రజలను చాలా ఇబ్బందికరంగా గడిచినటువంటి రోజులు. ఇప్పుడు ఇప్పుడు ఉండే ప్రభుత్వము యాభై రోజులు కూడా కాలేదు. మా పంచాయతీలో దాదాపుగా ఒక నూట డెబ్బై నుంచి రెండు వందల బల్బులు వేయడము. పద్మానగరు జేపాలెం పంచాయతీలో చాలా అధ్వానమైనటువంటి గ్రామం అది. ఆ గ్రామంలో రోడ్ సౌకర్యం లేదు, బల్బులు లేవు, అదేవిధంగా అంగన్వాడీ స్కూల్ లేదు. రకరకాలైన సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి గ్రామం పద్మానగరు. ఈ యాభై రోజుల్లో సెక్రటరీ గారు ఒక చొరవతో పద్మానగర్లో ఉండేటువంటి లేఅవుట్ మొత్తాన్ని, రోడ్లన్నింటినీ కంప చెట్లు ముళ్ళ పొదలతో నిండిపోయినటువంటి గ్రామాన్ని, ఒక అడవిలాగా ఉండేటటువంటి గ్రామాన్ని ఈరోజు ఒక గ్రామంగా రూపుదిద్ది ఈరోజు రోడ్డు పైన బస్సుల్లో వస్తూ ఉన్నా కూడా నైట్ పూట లైట్లు మండుతుంది, ఇదేది ఇక్కడ ఒక ఊరు ఉంది అనిపించేటట్టుగా తలపించేటట్టుగా ఈ అతి తక్కువ సమయంలోనే ఈ యాభై రోజుల కాలంలోనే అంత అభివృద్ధి చేయడము ఒక మా సెక్రటరీ అయినటువంటి రాధికా మేడం ద్వారానే అది సాధ్యమైంది. అది దానికి ఆ గ్రామస్తులందరూ కూడా పద్మానగర్ నుంచి హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు, ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మేము ఈరోజు ఒక న్యూస్ ఛానల్లో ఒక పేపర్లో చూసాం. మేము ఆ పేపర్లో వచ్చేసి ఎన్ఓసీలకి రకరకాలైన మ్యాటర్లు రాస్తున్నారు. బట్ ఎన్ఓసీలు అయితే మేము గత యాభై రోజులుగా మేము ఇవ్వద్దని చెప్పేసి అని చెప్పాము సెక్రటరీ గారికి. ఎందుకంటే గత ప్రభుత్వంలో కొన్ని అవకతవకలు జరుగున్నాయి, వాటిని పరిశీలించిన తర్వాతనే ఎన్ఓసీలు ఇవ్వాలా, కాబట్టి ఎన్ఓసీలు ప్రస్తుతానికి ఆపండి అని చెప్పేసి అని మేము చెప్పడం జరిగింది. అందువల్ల ఇప్పుడు యాభై రోజులుగా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎన్ఓసీలు అయితే ఇవ్వడం లేదు. కాబట్టి పరిశీలించిన తర్వాతనే గ్రామాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలా, గ్రామానికి నిధులు ఏ రూపంలో వస్తున్నాయి, గ్రామంకి సంబంధించినటువంటి మనకి ట్యాక్స్ రూపంలో ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇండస్ట్రీల ద్వారా మనకి ఎంత వస్తూ ఉంది, హౌస్ ట్యాక్స్ రూపంలో మనకి ఎంత వస్తూ ఉంది, హోర్డింగ్స్ రూపంలో మనకి ఎంత వస్తూ ఉంది, ఇవన్నిటిని కూడా పరిగణన తీసుకునేసి ఎక్కడైతే బిల్డింగ్స్ ఉండి ట్యాక్స్ రూపంలో పంచాయతీకి రాలేదో అక్కడంతా కూడా మేడంతో మేమందరం డిస్కషన్ చేసి అక్కడికి వెళ్ళి వాళ్ళతో చర్చించి ఆ ట్యాక్స్ను కూడా పంచాయతీకి వస్తే పంచాయతీని ఇంకొద్దిగా సుందరీకరణంగా దిద్దొచ్చని ఒక ఆలోచనతో ముందుకడుగు వేస్తూ ఉంది సెక్రటరీ. కాబట్టి కొన్ని వచ్చినటువంటి వాస్తవాలు అవాస్తవాలన్నింటినీ కూడా మేము వాటిని ఖండిస్తున్నాము. ఎందుకంటే అభివృద్ధి కోరుకున్నటువంటి అధికారుల పైన రకరకాలైనటువంటి కళ్ళబొల్లి మాటల్ని చేసేదాని వలన అతని యొక్క దీనికే విజ్ఞతగా వదిలేస్తున్నాము. కాబట్టి ఏదైనా ఒక వార్తలను కానీ ఏదైనా మనం చేసేటప్పుడు దానిని కూలంకుషంగా పరిశీలించి వాస్తవం అయితేనే దాన్ని ప్రచురించడం జరిగితే ప్రజలందరూ కూడా సంతోషంగా వ్యక్తపరుస్తారు. కాబట్టి మేము దాన్ని ఖండిస్తున్నాము.
నమస్తే అండి, నేను జీపాలెం పంచాయతీ సెక్రటరీ రాధికని మాట్లాడుతున్నాను. ఈరోజు పేపర్లో ఒక న్యూస్ వచ్చింది పద్మానగర్ గురించి. పద్మానగర్ గ్రామంలో దాదాపు సుమారు రెండు వేల కుటుంబాలు ఉన్నాయి. అక్కడ కొన్ని సర్వే నెంబర్లలో కొన్ని ఇష్యూస్ ఉన్నాయనేసి ప్రస్తుతం ఎన్ఓసీ అనేవి ఇవ్వడం ఆపేస్తున్నాను. దానికోసం ఎంఆర్ఓ గారికి కూడా నేను క్లారిఫికేషన్ కోసము కొన్ని సర్వే నెంబర్లకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అడుగున్నాను. అది ఇంకా మాకు రాలేదని గత రెండు నెలల నుంచి కూడా నేను ఎన్ఓసీలు ఏమి ఇవ్వటం లేదు. ఈరోజు ఒక న్యూస్ అనేది వచ్చింది, అదంతా కూడా అవాస్తవము. అతను వ్యక్తిగతంగా గతంలో మొన్న ఒక వన్ వీక్ ముందు వచ్చి నాకు పాపులేషన్ సర్టిఫికేట్ కావాలని అడిగినారు నేను అది పాపులేషన్ అనేది ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వగలుగుతాను, సర్టిఫికేట్ ఏఎస్ఓ సార్ ఇస్తారు, ఏఎస్ఓ దగ్గర తీసుకోండి అని ఏఎస్ఓ సార్తో కూడా మాట్లాడించి చెప్పి పంపించడం జరిగింది. కానీ ఏఎస్ఓ సార్ దగ్గరికి వెళ్లకుండా మళ్ళీ నా దగ్గరకు వచ్చి నువ్వే ఇవ్వాలి, నువ్వే ఇవ్వాలి, ఒక సంబోధించకుండా ఎట్లా అంటే నువ్వే ఇవ్వాలని ఒత్తిడి తీసుకొచ్చారు. అయినా నేను ఓపికగానే వాళ్ళకి సమాధానం చెప్పి పంపించాను. ఏఎస్ఓ గారు ఇస్తానన్నారు కదండి, మీరు ఏఎస్ఓ దగ్గర తీసుకోండి అనేసి. మళ్ళీ కాల్ చేసి కూడా తా నాకు ఒకసారి కాల్ చేసి మీరు ఇవ్వాలి, మీరు ఇవ్వకపోతే మీది చూస్తానని తెలియజేశారు. ఇలా అనవసరమైన ఆరోపణలు చేస్తూ నన్ను ప్రజలకు మానసికంగా ఒత్తిడి తీసుకోవడం అనేది తీసుకురావడం అనేది కరెక్ట్ కాదని తెలియజేసుకుంటున్నాను. ఇట్లా మహిళల్ని ఆఫీస్లో వచ్చి అతను వేరే వాళ్ళ కోసం సర్టిఫికేట్ కోసం తను రావడము, ఇలా చేయడము, ఫోన్లు చేయడము, ఇలాంటి ఇబ్బందులన్నీ పెట్టిస్తున్నాడు. ఇది ఇలా చేస్తూ ఉంటే నేను కూడా చట్టపరంగా వెళ్ళాల్సి ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.